ఇటీవల బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల అది వాయుగుండంగా మారి మరి ఉత్తర కోస్తా ప్రాంతంలో విపరీతమైన వర్షాలు, భారీ వర్షాలు, కుంభవృష్టి కురుస్తుందని అల్లూరి సీతారామరాజు జిల్లాను కూడా రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవనీయ కలెక్టర్ వారు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న ముఖ్య ఘాట్లన్నింటి కూడా వెంటనే మూసివేయమని ఆదేశాలు ఇవ్వడంతో ఆ సందర్భంగా నర్సీపట్నం నుంచి చింతపల్లి వచ్చే డౌనూరు లంబసింగి మధ్య ఘాట్ రోడ్ను మూసేయడం జరిగింది. అంతేకాకుండా ఆ ఘాట్ రోడ్డు వద్ద పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, అలాగే స్థానిక సచివాలయం సిబ్బందిని కూడా పెట్రోలింగ్ చేయమని, రాత్రి పగలు చేయమని ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరికీ చెప్పవలసింది ఏంటంటే, కొండ ప్రాంతాల్లో ఏదైనా రాళ్ళు కానీ దొరికితే వెంటనే తక్షణం అక్కడ ఉండే సేఫెస్ట్ ప్లేస్ వద్దకు వెళ్ళాలని, అక్కడ ఉండే స్థానిక అధికారులందరూ కూడా తప్పనిసరిగా వాళ్ళని సేఫెస్ట్ జోన్కు తీసుకెళ్లాలని ఆదేశించడం జరిగింది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఈ రెడ్ జోన్లో ఉంది కనుక సుమారు నూట యాభై నుంచి రెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు తెలియజేస్తున్నారు. అందువల్ల ప్రయాణికులు కానీ ఎవరైనా దూర ప్రయాణం లేవారు కానీ తప్పనిసరిగా వాయిదా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రేపు అల్లూరి సీతారామరాజు జిల్లాలో గౌరవనీయ కలెక్టర్ వారు సెలవు కూడా ప్రకటించారు కనుక విద్యార్థులు ఎవరు కూడా వాగులు వంకల వైపు కానీ రోడ్ల వైపు కానీ వెళ్ళొద్దని, అలాగే కరెంటు పోల్స్ వద్దకు కానీ లేదా పాత చెట్లు వద్దకు కానీ వెళ్ళొద్దని మరి చింతపల్లి డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ తరపున వారందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మరొక ముఖ్యాంశం ఏంటంటే, ఈరోజు రాత్రి ఏదైతే రెడ్ జో రెడ్ అలర్ట్ ప్రకటించి రెండు వందల మిల్లీమీటర్లు పడతాయన్నారో ఇప్పటికే మనకి నలభై నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండడం కోసం చింతపల్లిలో ఉన్న ప్రధాన డ్యామ్ అయిన తాజంగి వద్ద ఇప్పటికే revenue and minor irrigation department అధికారుల్ని పెట్రోలింగ్ చేయమని కాపలా కాయడం చేరి జరిపింది. వినాయక చవితి చాలామంది ఈరోజు మరి నిమజ్జనం చేయడానికి వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాయిదా వేసుకోమని మొత్తం వారందరూ కూడా కోరడం జరిగింది.
ఎందుకంటే వాగులు వంకలు సడన్గా పొంగే ప్రమాదం ఉంది కనుక దయచేసి భక్తులందరూ కూడా ఈ సూచనని పాటించి ఈ రెండు రోజుల పాటు తమ వినాయక నిమజ్జనాన్ని వాయిదా వేసుకొని ఐదో రోజు నాడు లేదా ఇతర మంచి రోజుల్లో నిమజ్జనం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఇంకా ఎవరైనా ఎటువంటి ప్రమాదానికి గురైనా కూడా తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా కంట్రోల్ రూమ్కి ఎనీ టైం ఫోన్ చేయొచ్చు. అందరికీ మరొకసారి విజ్ఞప్తి, రాబోయే ఇరవై నాలుగు గంటలు గంటలలో రెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది కనుక అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇట్లు తహసీల్దార్ చింతపల్లి.